ఈరోజు దేవుని vagdhanamu lukasuvarta పదిహేడవ అధ్యాయము పదకొండవ వచనము నుంచి పంతొమ్మిదవ వచనము వరకు. యేసు సమరియా, గలిలియా ప్రాంతముల మీదుగా యెరూషలేమునకు పోవుచుండెను. ఒక గ్రామమున అడుగు పెట్టగానే పది మంది కుష్ఠురోగులు ఆయనకు ఎదురయ్యిరి. వారు దూరమున నిలుచుండి గొంతెత్తి, ఓ యేసు ప్రభువా, మమ్ము కనికరింపుము అని కేకలు పెట్టిరి. యేసు వారిని చూచి, మీరు వెళ్ళి యాజకులకు కనిపింపుడు అని చెప్పెను. వారు మార్గమధ్యముననే శుద్ధి పొందిరి. అప్పుడు వారిలో ఒకడు తాను స్వస్థుడగుట గమనించి వెలుగెత్తి దేవుని స్తుతించుచు తిరిగి వచ్చి యేసు పాదముల వద్ద సాగిలపడి కృతజ్ఞత తెలిపెను. అతడు సమరీయుడు. అప్పుడు యేసు, పది మంది శుద్ధులు కాలేదా? మిగిలిన తొమ్మిది మంది ఎక్కడా? తిరిగి వచ్చి దేవుని స్తుతించువాడు ఈ అన్యుడు ఒక్కడేనా అనెను. పిదప యేసు అతనితో, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచినది, లేచి వెళ్ళుము అనెను. ఆమెన్. ప్రార్థన. దేవా, వ్యాధిగ్రస్తులందరినీ మీ దివ్యహస్తములలో సమర్పిస్తున్నాము. పలు విధములైన జబ్బులచే బాధపడుతున్న బాధితులను మీ శక్తితో ఓదార్చుము. యేసు ప్రభు, మీ దివ్య రక్తముతో మానసిక, శారీరక వ్యాధుల నుండి రక్షింపుము. ప్రభు, వ్యాధులతో బాధపడుతున్న బిడ్డల పాపములు క్షమించి స్వస్థత, ఆరోగ్యము, సంతోషము, సమాధానము దయచేయండి. ద్వేషం ఉన్న చోట ప్రేమను, చెడు ఉన్న చోట క్షమాపణ, సందేహం ఉన్న చోట విశ్వాసము, నిరాశ ఉన్న చోట ఆశాభావము, చీకటి ఉన్న చోట వెలుగు, దుఃఖమున్న చోట ఆనందము నెలకొల్పేలా దీవించండి. క్షమించడములో మాకు క్షమాపణ లభిస్తుందని, మృత్యులో జీవము ఉందని మాకు నేర్పండి. ఈ మనవులన్నిటినీ మా నాథుడైన యేసుక్రీస్తు ద్వారా అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్.